ఏమాత్రం రుచి పోషకాలు లేని తెల్లటి బియ్యంతో కాదు, మిల్లెట్స్తో ఎప్పుడైనా పుల్లట్లు ట్రై చేశారా? అబ్బబ్బా, పుల్ల పుల్లగా అసలు ఎన్ని తింటామో లెక్కే ఉండదు, అంత బాగుంటాయి. ఈ పుల్లట్ల కోసం ఒక పెద్ద బౌల్లో నేను కడిగి ఎండబెట్టుకున్న కొర్రలుంటే ఒక కప్పు వేశాను. మీరు కడిగి వేసుకోండి. అందులోనే ఒక గుప్పెడ రెడ్ రైస్ అటుకులు వేశాను. మామూలు అటుకులు కూడా వేసుకోవచ్చు. అటుకులతో పాటు అర స్పూన్ మెంతులు వేస్తే అట్లు రుచి పెరుగుతుంది. ఒక కప్పు చిక్కని పెరుగు వేసి అన్నీ కలిపి మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి. 2-3 రోజుల కిందటి పెరుగు అయితే రుబ్బిన వెంటనే పుల్లట్లు వేసుకోవచ్చు. అదే కమ్మని పెరుగు అయితే గ్రైండ్ చేసిన తర్వాత ఒక 5-6 గంటలు పులిస్తే అట్లు బాగుంటాయి. ఇలా మర్నాడు పొద్దున్న మిక్సీ జార్లో వేసి సరిపడా సాల్ట్ కూడా వేసి మెత్తని కాటుకలా రుబ్బుకోవాలి. వెంటనే కాకుండా కనీసం ఒక గంట తర్వాత ఇలా అట్లు పోసుకుంటే అట్టుపైన చిల్లు చిల్లుల కింద వచ్చి సెట్ దోశలాగా చాలా బాగుంటాయి. మిల్లెట్స్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కదా, అందుకనే పైన క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి తురుము వేశాను. తర్వాత మూత పెట్టి సన్నని మంట పైన అట్టుని కాల్చుకుంటే ఉడికి అడుగున కరకరలాడుతూ పైన మెత్తగా చాలా బాగుంటాయి పుల్ల పుల్లగా పుల్లట్లు. ఇందులో నంచుకోవడానికి కమ్మని ఇడ్లీ కారపొడితో తింటే చాలా బాగుంటాయి. పైన క్యారెట్, కొత్తిమీర పచ్చిగా ఉన్నాయి అనుకునే వాళ్ళు రెండో వైపు కూడా కాల్చుకోవచ్చు. ఈ పిండిని అలా దోశల్లా పలుచగా వేసుకుని ఆవకాయ అన్నం, పెరుగు అన్నంలో నంచుకొని తింటే ఆహా అద్భుతం అనాల్సిందే. అన్నం లేక మీకు వీడియోలో చూపించలేదు కానీ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీరు పుల్లట్లు ఏ బియ్యంతో వేస్తారో కామెంట్ చేయండి.